పులుసు ఇది ఆ రేంజ్లో హైలీ.
మన వేలు ఉండే చేసి దాన్ని బట్టి మనం కంపేర్ చేసుకోవచ్చు అది ఎంత సైజ్ అనేది. ఇది తల వెంట్రుకే కప్పు ట్రోఫీ, అది తల వెంట్రుకే. అంటే మనం స్కిల్ నిరూపించాలంటే ఇలాంటి వాటి మీద చేయాలి సార్. అంటే మనకి వరల్డ్కి తెలియాలంటే
ఇది తల వెంట్రుక మీద
కప్పు అండి,
ఒక కప్పు లాంటిది.
కంటి
గసగసాల గింజని హాఫ్ కట్ చేసి దానిపైన రాములు వారి పట్టాభిషేకం పెట్టారు వీళ్ళు.
రాంపట్ట
బియ్యం గింజ మీద వీణ.
ఇలాగా ఇది గుండె అండి.
జనసేన.
May, June, July Odisha, Assam అక్కడ కమ్యూనిటీస్తో పనిచేస్తాం. 2019-20 అరకు కమ్యూనిటీస్తో పనిచేస్తాం. అక్కడ వాళ్ళకి పనసకర్ర బాగా ఎక్కువ ఉంటుంది.
దాంతో ఈ క్రాఫ్టింగ్, ఈ బొమ్మలు చేయడం.
క్రాఫ్ట్ బొమ్మలు
మీరు ఇక్కడ వారే కర్రను ఏమంటారు? ఇక్కడ అంకుడు కర్ర.
అంకుడు
ఏది ఈజీ మేకింగ్, పనసకర్ర, అంకుడు కర్ర?
అంకుడు ఈజీ,
అంకుడు ఈజీ, పనసకర్ర డిఫికల్ట్. కర్ర స్ట్రాంగ్ అయ్యే కొద్దీ క్రాఫ్ట్ చేయడం ఈజీ అవుతుందా, కష్టం అవుతుందా?
హార్డ్ వుడ్ కదా, హార్డ్ టింబర్.
అంటే మీలాంటి ఎక్స్పీరియన్స్లకి చేయగలుగుతారు, యంగ్స్టర్స్ చేయాలంటే they need.
అందుకే ఇప్పుడు ఏం చేస్తామంటే కమ్యూనిటీస్ అందుకే అక్కడ దొరికిన రిసోర్స్తోని వాల్యూ అడిషన్కి వెళ్ళి చేయడానికి.
ఓకే ఓకే,
ఒక్కసారి మనం మొదలు పెట్టామంటే ముందు హార్డ్వుడ్తో చేస్తే సాఫ్ట్వుడ్ ఇది చాలా ఈజీ.
ఇది చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు అంగీకరకి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ స్కేర్సిటీ ఉందా లేకపోతే దొరుకుతుందా అవైలబిలిటీ ఆ కర్రకి ఇక్కడ ఊర్లో?
స్కేర్సిటీ ఎప్పుడూ లేదు, ఒకటే స్కేర్సిటీ లేదు. ఎందుకంటే 550 ఏళ్ళ నుంచి ఇంకా ముందుంది కదా, ఇది మనుగడ సాగిస్తుంది కదా.
అయితే సప్లై చైన్ రెగ్యులరైజేషన్ అనేది జరగడం లేదు. కమ్యూనిటీ ఫారెస్ట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడి నుంచి కేడీపేట తర్వాత ఈ ప్రాంతాలంతా కూడా చాలా విస్తారంగా ఉంది. ఈవెన్ అన్నవరం కొండను కూడా ఉంది అంకుడు గారు.
ఉంగుడు కదా.
సప్లై చైన్ అనేది
సో ఇప్పుడు ఏటికొప్పాక ఒకటే చేస్తారా? ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇలాంటి
కైలాసపట్నం ఒకటి, అది కూడా ఏటికొప్పాక ఎక్స్టెన్షనే.
ఎక్స్టెన్షన్ అదే. ఓకే ఓకే,
అలాగే తుని దగ్గర కొత్తూరు అని ఉంది, భీమవరపుకోట ఉంది. ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే ఎక్స్టెండ్ అయ్యాయి. వీళ్ళకి వీళ్ళకి బంధుత్వాలు ఉంటాయి కదా,
అంతేలేండి, అక్కడ చేస్తున్నారు.
అక్కడ చేస్తారు. అలా విస్తరించింది ఏటికొప్పాక. ఇంకొక విశిష్టత ఏమైందంటే స్కిల్, రిసోర్స్, సైన్స్ ఒక దగ్గర ఉన్న గ్రామం ఏటికొప్పాక. భారతదేశం
అంటే how you use science and here.
science, extraction of colours,
ఈ colour ఎంతకాలం అయింది వచ్చి మీకు ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేసి?
processing of colours,
ఇప్పుడు లక్కతో చేస్తున్నారు కదా కలర్, 92 నుంచి ఉంటున్నారు.
92
అంతకుముందు ఇంత కలర్స్ ఉండేవి కదా, chemical colours.
chemical colours, ఇవన్నీ ట్రీ బేస్డ్ సేఫ్ కలర్స్.
ఇప్పుడు సేఫ్ కలర్స్ ఇవన్నీ.
అందుకే ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ వాళ్ళు దీన్నే చేశారు.
Okay,
bureau of Indian standards కూడా అప్రూవ్ చేసింది.
ఇంకా కొత్తగా దీంట్లో వచ్చిన డెవలప్మెంట్ అండి సైంటిఫిక్ డెవలప్మెంట్.
సైంటిఫిక్
ఇవే ఇప్పుడే చూశాను ఇందాక, ఇది కలర్స్.
these are all the colours.
అవును, ఇప్పుడే నేను కూడా 2 కలర్స్ వేసాను.
Scientific development అంటే సైంటిఫిక్గా నేను చెప్పను, కానీ at least creative ability.
Creative ability పెరుగుతుందండి మీకు, మీలాంటి వాళ్ళు ఎక్స్పీరియన్స్. అంటే నేనేమనిపించిందంటే నాకు దీనికి కొంచెం టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ కనుక ఇవ్వగలిగితే ఇంటర్నేషనల్ లెవెల్. అది ఒకసారి విజయ్, ఇది ఒక ఆవిడ చేసింది ఇక్కడ పోయిన బుధాలో. ఇది ఇంత మైన్యూట్ ఫిగర్ చేయటం అనేది ఇక్కడ మీకు అయితే వాళ్ళు అడిగారు అనమాట, మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిగితే ఏమన్నారంటే వీటికి డిమాండ్ లేదండి, అందుకని వీటికి పెద్ద చేస్తున్నారు. బట్ వీటికి ఇంటర్నేషనల్ మార్కెట్ అద్భుతం డిమాండ్,
ఏం చేతంటే వాళ్ళకి కూడా ఈ రంగుల మీద ఏం చేయాలి, సర్టిఫికేషన్ కావాలి.
అది కావాలి. తర్వాత క్రాఫ్ట్స్మెన్షిప్ మైన్యూట్కి వెళ్ళే కొద్దీ దాని వాల్యూ చాలా యాడ్ అవుతుంది,
మైన్యూట్కి వెళ్ళిన కొద్దీ వాల్యూ యాడ్ అవుద్ది, even if it is little market, కానీ వాల్యూ is.
చాలా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎంత కమ్యూట్ అవుతుందో తెలియదు నాకు, కానీ ఇదే ఇంటర్నేషనల్ మార్కెట్లో ఈ ఒక గాడ్ బొమ్మ లేకపోతే దేవుడు అయితే ఒక సమ్ లెజెండ్ ఫోటో కనుక వేస్తే
అతను కూడా నా ప్రొడక్టే, చిన్నయాచారి.
చిన్న చరదే అది. సో వీళ్ళందరూ వీళ్ళేంటంటే మీ టెక్నాలజికల్గా ఎందుకు తీసుకురాలేము అనేది నాకు ఒక ఆలోచన. ఇప్పుడు నా వ్యక్తిగత ఒపీనియన్ చెప్తున్నాను. ఇప్పుడు మీలాంటి కళాకారుడు ఒకరు ఉన్నారనుకోండి బయట, they know the value of the art.
But what about a common man? వాడికి ఎందుకు తెలుస్తుంది? వాడికి కావాల్సింది అప్డేషన్. అరే ఇది కొంటే బాగుందే బొమ్మ అని. మేము ఇతర దేశాలు తిరుగుతున్నప్పుడు మీరు అసలు ఇక్కడ నథింగ్ ఇది అనిపించే బొమ్మలు మేము చాలా ఎక్స్పెన్సివ్ కొంటాం అప్పుడప్పుడు. ఇలాంటిది ఎంత మంచి తయారు చేసి కూడా వీళ్ళకి అంత మార్కెట్ రావట్లేదు ఏంటి అంటే ఎక్కడో అప్డేషన్ మిస్ అయింది కదా.
ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు క్వాంటిటీస్కి వెళ్ళారు, క్వాలిటీ కాన్షియస్ పోయింది. పోయినప్పుడు ఏమవుతుంది, రైల్వే స్టేషన్ మెయిన్ ఒక రిసోర్స్ ఏంటంటే లేపాక్షి. ఇది ఈ రెండే మార్కెట్స్.
ఈ రెండే మార్కెట్స్.
క్వాలిటీ వస్తే కానీ బొమ్మ ఏమవుతుందంటే చేరవలసిన దగ్గరికి చేరదు.
ఒక 1000 మందిలో ఒక 5 మంది ఆర్ట్ని లవ్ చేసేవాడు వల్ల కాదు ఇంతమందికి లైవ్లీహుడ్ రావాలంటే కామన్ మ్యాన్ కూడా అట్రాక్ట్ అవ్వాలి.
కామన్ మ్యాన్ కూడా అదే క్వాలిటీ ఒకటి, రెండోది రీచ్ అవ్వాల్సిన దగ్గర రీచ్ అవ్వడం, రెండోది డైవర్సిఫికేషన్.
దానికి ఏం చేయాలనేది
ఇప్పుడు మళ్ళీ ఏమైంది, ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి నేను మనం చూస్తే 160 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, కానీ నాకు డిస్ప్లే అయినవి అన్నీ కూడా 5కి మించి లేవు వేరియంట్స్. 160 మంది 5 వస్తువులే చేస్తే ఎలా అవుతుంది? మార్కెట్ కావాలి అంటే ఎక్కడ వస్తుంది, రాదు.
ఏం సార్ ఏ సంవత్సరం అండి?
2023.
23 లాస్ట్ ఇయరే. ఓకే ఓకే, ఇదే కదా అవార్డు.
ఇది ఆవిడ ఇది ఆవిడ
ఇదేంటండి ఇది?
ఇది
ఇచ్చినప్పుడే, ఇది ఆవిడే వేస్తారు. ఇది మనం ఎప్పుడు వాడకూడదు.
ఆవిడేస్తారు ఇది. ఓకే, మీరు whenever you go out
ఇది official. correct.
Government ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు.
ఇది తీసుకెళ్తారు. ఇది మాత్రం ఎప్పుడు మీ ప్రిజర్వేషన్.
వేసుకో.